ధనుర్మాసం తిరుప్పావై పాశురాలు పాశురం-8 భావార్థం. తూర్పు దిక్కున ఆకాశమంతటా తెల్లవారినది. గేదెలు మేతమేయుటకై నలుదిక్కులకును విడువబడి వ్యాప్తి చెందినవి. మన సహ గోపికలందరూ శీఘ్రమే కృష్ణుని వద్ద కేంతెంచుటయే ఫలమని తలచి వెళ్ళబోవు చున్నారు. కాని వారి నందరను ఆపి అందరును కలిసి గోష్ఠిగా వెడలుట శుభప్రదమని ఓ చిన్నదానా, నిన్ను కూడాను పిలుచుకొని తీసుకొని పోవుటకై ఏంతెంచితిమి. నీకును అతన్ని చేరవలయునండే అధికమగు ఉత్సాహం కలుగుటలేదా? మరి శీఘ్రమే లేచి రమ్ము. అతని కీర్తనమొనర్చి పరై అనడి దాన్ని అతని నుండి పొందెదము. అశ్వాసురుని యొక్క ముఖమును నోటిని చీల్చియు, చాణూర ముష్టికులనడి మల్లురను సంహరించియు, పరాత్పరుడైయుండియు శ్రీకృష్ణుడిగా వచ్చియుండగా ఆయన్నే తెంచుటకు ముందుగానే మనమే వెడలి సేవించిన యెడల అతడు నొచ్చి అయ్యయ్యో మీరే వచ్చినారే, నేను రావాలనుకుంటుండగా అని మనలను పరిశీలన మొనర్చి మన కోరిక నెరవేర్చును. కనుక మరి శీఘ్రముననే లేచి రావలెను.